రైతు సోదరులుంటే చేతులెత్తి దండం పెడుతున్నా, ఇవ్వమాకండి, ఇస్తే మీరు నష్టపోతారు, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకన్నా ఎక్కువ నష్టపోతారు.
అమరావతి రాజధాని కోసం మళ్ళీ భూములు ఇస్తున్నారా? దయచేసి భూములు ఇవ్వద్దు, మీకు దండం పెడతాను అని మొత్తుకున్న vadde sobhanadreeswara rao గారు ఎందుకు చెప్పారో తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నిజానిజాలు తెలుస్తాయి. ఫ్రెండ్స్, అమరావతి గురించి అసలు ఏం జరుగుతుంది, అమరావతి రాజధాని సక్సెస్ అవుద్దా ఫెయిల్యూర్ అవుద్దా అని నిజానిజాలు తెలుసుకుందాం అని అనుకున్న వాళ్ళే వీడియో లాస్ట్ వరకు ఉండండి, లేదంటే you can leave now. Amaravati గురించి నేను కానీ ఇంకేదైనా క్రియేటర్స్ కానీ లేదా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా వైఎస్ఆర్సిపి పార్టీ ఏదైనా అమరావతి గురించి మాట్లాడితే వాళ్ళు అమరావతికి అగెన్స్ట్ గా ఉన్నారు అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక వ్యూస్ కింద ఆలోచిస్తారు. అదే టీడీపీ పార్టీకి చెందిన సీనియర్ పొలిటీషియన్ vadde sobhanadreeswara rao గారు ఏం మాట్లాడారో, అమరావతి గురించి ఏం నిజాలు బయట పెట్టారో కనుక మీరు వింటే మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ అలా పడిపోతారు, అది మాత్రం confirm. Fact is, AP capital అమరావతిగా ఎంచుకోవడమే చాలా రాంగ్ డెసిజన్ అని చెప్పి ఆయన కుండ పగలగొట్టారు. vadde sobhanadreeswara rao గారు అమరావతి క్యాపిటల్లో ఫెయిల్యూర్స్ గురించి ఆయన చాలా ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ఆయన ప్రెస్ ముందు ప్రజెంట్ చేశారు. నాకు తెలిసి ఇంత డీటెయిల్ గా ఈయన చెప్పారు అంటే అసలు ఇంత డీటెయిల్ గా చెప్పాల్సింది, పబ్లిక్ కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అంత డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. అటువంటి ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ని ఈ రోజు vadde sobhanadreeswara rao గారు ప్రెస్ ముందు పెట్టారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో క్లియర్ గా విందాం.
మన ఆంధ్రప్రదేశ్ రాజధానిని నూజివీడు ఆగిరిపల్లి ఆ మధ్యలో గనక డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాలో పెట్టేసి ఉన్నట్టయితే కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి అవసరమైతే ఈ డిగ్రేడెడ్ ఫారెస్ట్ ల్యాండ్స్ని మేము ఇస్తాము, అభ్యంతరం లేదనేది చెప్పినటువంటి విషయం. Gannavaram airport, Nagarjuna Sagar right canal, ఆ తర్వాత సరే పట్టిసీమ అది కూడా వచ్చినాయి అనుకోండి. ఈ రకంగా ఫౌండేషన్స్ విషయంలో కూడా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఇక్కడ పెడతంలో ఆ కరకట్టకి పక్కమట 2 నుంచి 3 కిలోమీటర్ల వరకు తుళ్ళూరు నుంచి పెనుమాకు వచ్చేటటువంటి రహదారి అయితే ఉందో దానికి కృష్ణానదికి మధ్యలో ఉన్నటువంటి ఆ జరీబు భూములు ఏటా కూడా 3-4 పంటలు పండేటటువంటి భూములు 364 పచ్చగా కళకళలాడుతా బ్రహ్మాండమైనటువంటి భారతదేశంలోనే అత్యంత సారవంతమైనటువంటి పంజాబ్ హర్యానాలో కన్నా కూడా అత్యంత సారవంతమైనటువంటి భూముల్ని అవి వదిలేసేయండి బాబు. అవతల మెట్ట పొలంలో తుళ్ళూరు దంచి దానికి దక్షిణ పక్కన ఉన్న దాంట్లో ఓ 10-12 వేల ఎకరాలు తీసుకుంటే సరిపోతుంది కదా అంటే వినిపించుకోకుండా నదీముఖ అభివృద్ధి అనేటటువంటిది మైండ్లో పెట్టుకుని తీసుకున్నాడు. కానీ నేను చెప్తున్నా అది సాధ్యపడదు. ఖచ్చితంగా కృష్ణా కరకట్ట నుంచి 2 నుంచి 3 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి భూమిలో బ్లూ అండ్ గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తప్ప వేరే రకంగా అభివృద్ధి చేయటానికి వీల్లేదు అనేది ఎన్విరాన్మెంటల్ కమిటీ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పు. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిట్ అయినటువంటిది ఉంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈయన చెప్పిన ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అసలు అమరావతి రాజధానిగా ఎంచుకోవడమే రాంగ్ స్టెప్. మనకు కేంద్రం నుంచి శ్రీకృష్ణ కమిటీ కానీ ఇతర కమిటీలు కానీ చెప్పింది ఏంటంటే నూజివీడు ఆగిరిపల్లి దగ్గర కొన్ని వేల ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, అది మనం యూజ్ చేసుకోవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధమైంది అని చెప్పినా సరే సిబిఎన్ గారు విజన్ ప్రకారం నది ఫేస్ గా క్యాపిటల్ ఉండాలి అని చెప్పి ఆయన విజన్ ప్రకారం ఆయన అక్కడ ప్లాన్ చేశారు అని చెప్పి ఆయన నిజం బయట పెట్టారు.
ఏమన్నారు దాంట్లో మీరు ఈ నేను ఇందాక చెప్పినట్టుగా వ్యవసాయము అటువంటి దానికి సంబంధించినవి తప్ప వేరే చేయకూడదని మేము లోగడ కూడా సజెస్ట్ చేసాం. ఏమనంటే ఇచ్చింది రైతులు, అక్కడ ఉన్నదంతా వ్యవసాయ కార్మికులు. ఇప్పుడు ఇచ్చిన భూములకి రెసిడెన్షియల్ ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్లు ఇచ్చారు. అందరూ ఎమటే కట్టరు, టైం పడుతుంది. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన దాంట్లో వాళ్ళనే కూరగాయలు పండించుకుంటారో, లేకపోతే అరటి తోటలు వేసుకుంటారో, లేకపోతే నిమ్మ తోట వేసుకుంటారో, లేకపోతే కోళ్ళను పెంచుకుంటాడో, ఆ రకమైన పర్మిషన్ ఇవ్వండి అంటే అది కూడా చేయలా. చివరికి ఇంగ్లీష్ కర్రతుమ్మ చెట్లు పెరిగిపోయి అవన్నీ కట్టేస్తానికి ఇప్పుడు 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా మైండ్ సెట్ మారినటువంటి పరిస్థితే మనం చూస్తూ ఉన్నాం.
40,000 దేనికి సార్? 40,000 దేనికి? 40,000 కోట్లు దేనికి?
40 కోట్లు తుమ్మ చెట్లు పీకేస్తానికి
దేనికి? దానికోసం మొత్తం కూడా, అంటే సారీ ఫర్ డిస్టర్బెన్స్, అవన్నీ కూడా క్లియర్ చేశారు సార్.
అదే చెప్తున్నా.
అవన్నీ కూడా క్లియర్ చేశారు. అంటే అదొక గవర్నమెంట్ మీ గురించి కాదు.
అంటే ఇంకెక్కువ అయిందనా ఏంటి మీ అభిప్రాయం?
సెకండ్ పాయింట్ లో ఫస్ట్ ఫేజ్ లో ల్యాండ్ ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని అక్కడ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అలాట్ చేశారంట. సో ఆ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఈలోపు వాళ్ళనే అక్కడ ఏదైనా ఫార్మింగ్ చేసుకోండి, నిమ్మ తోట కానీ ఇంకేదైనా అదర్ ఫార్మ్స్ చేసుకుంటే ఈ రోజు 40 కోట్లు ఖర్చు పెట్టి ఆ తుమ్మ చెట్లు ఇంకా పిచ్చి పిచ్చి చెట్లు పెరిగినవన్నీ మనం డిమాలిష్ చేయడానికి అనవసరంగా ప్రజాధనాన్ని వృధా చేసామని చెప్పి ఆ పాయింట్ కూడా ఆయన రేస్ చేశారు.
అంటే ఆ రకంగా ఆ కర్రతమ్మ చెట్లు, ఆ పిచ్చి కంపంతా పెరగటానికి అవకాశం కలిగింది అనే దానికోసం నేను చెప్పాను. ఇప్పటికీ కూడా ఇంకా మార్పు జరగట్లా. మీకు ఒక్కటి చెప్తున్నా, ఇప్పుడు ఏమంటాడు పొగులూరు నారాయణ, మినిస్టర్ నారాయణ కానీ chandrababu కానీ చాలామంది మూడేళ్లలో అయిపోతుంది, మూడేళ్లలో అయిపోతుంది, మూడేళ్ళు అయిపోతుంది. ఇదివరకు చేయలే, అట్ట పెట్టండి. ఇప్పుడైనా చేస్తుందా? నో. గవర్నమెంటే వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి దాంట్లో 3 దశలలో అభివృద్ధిని చేయబోతున్నాము, 35 సంవత్సరాలు టైం పడుతుందని చెప్పి ఇచ్చారు. మరి ఇప్పుడు నువ్వు 3 ఏళ్లలో అయిపోతుంది అనేటటువంటి ఒక తప్పుడు సమాచారము, తప్పుడు అభిప్రాయాన్ని, పొరపాటు అభిప్రాయాన్ని ప్రజలకి పెట్టడం కరెక్టా? ఇప్పుడు ఇచ్చినటువంటి వాళ్ళకి ధరలు పెరగవు, భూముల రేట్లు. ఇప్పుడు కొత్తగా ఇంకా అమాయకత్వంలో ఉండి భూములు ఇస్తే వాళ్ళకి ఇంతకన్నా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. రాజకీయ పార్టీలే కాదు, తప్పనిసరిగా ప్రజా సంక్షేమం కోరేటటువంటి వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావాలి, వాళ్ళ అభిప్రాయాలు తెలియపరచవలసిన అవసరం ఉంది. ఈ రకమైనటువంటి ఇప్పటికే మనం చాలా నష్టపోయాం విభజించబడి. ఇప్పుడు మళ్ళీ ఈ పిచ్చి ఆలోచనతో ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు, అమరావతి అభివృద్ధి అయ్యేటటువంటి అవకాశం ఉండదు అని చెప్పి నేను మనవి చేస్తూ, ఇప్పటికి ఇంకా 40,000 ఎకరాలు ఇవ్వాలనే ఆలోచన చేస్తా ఉన్నటువంటి రైతు సోదరులుంటే చేతులెత్తి దండం పెడుతున్నా, ఇవ్వమాకండి, ఇస్తే మీరు నష్టపోతారు, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకన్నా ఎక్కువ నష్టపోతారు మనం చేస్తున్న సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఆ రేస్ చేస్తూనే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇలా అయితే ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే మనం ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, రాజధాని కోల్పోయి స్టేట్ డివైడ్ అయిన తర్వాత చాలా కష్టాల్లో ఉన్నాము. రాష్ట్రం అభివృద్ధి తర్వాత రాజధాని కూడా ఫెయిల్ అవుతుంది అని చెప్పి ఆయన చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఏపీ రాష్ట్ర ప్రజలకి 3 సంవత్సరాల్లో మేము రాజధాని కంప్లీట్ చేస్తామని ఎవరైతే సిబిఎన్ గారు చెప్తున్నారో ఆయన టర్మ్లో అంటే 14 to 19 టర్మ్లో ఎంతవరకు డెవలప్ చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేసేస్తామని చెప్పి చెప్తున్నారు. అది కంప్లీట్ గా ఫూలిష్ థింగ్. అది అసలు జనరల్ గానే వీళ్ళు వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన నివేదికలో 35 ఇయర్స్ రాజధాని డెవలప్మెంట్ కి టైం పడుతుంది అని చెప్పి అక్కడ నివేదిక ఇచ్చారని చెప్పి vadde sobhanadreeswara rao గారు ఆయన క్లియర్ గా ఆ పాయింట్ కూడా రేస్ చేయడం జరిగింది. సో ఈ vadde sobhanadreeswara rao గారు ఏదైతే పాయింట్స్ రివీల్ చేశారో అమరావతి విజన్ లో, విజన్ వెనకాల ఏదైతే బయటికి రాని నిజాలు ఏదైతే ఆయన బయట పెట్టారో అవన్నీ చూస్తుంటే నేనైతే విన్న తర్వాత షాక్ అయ్యాను. మరి మీరు విన్న తర్వాత ఏ విధంగా షాక్ అవుతున్నారు అనేది ఎపిసోడ్ లాస్ట్ లో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.